Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియో పాతకాలం నాటి టేస్టీ కొబ్బరి రొట్టె అండి. దీన్ని కొబ్బరి రొట్టె అనొచ్చు, లేదంటే కొబ్బరితో కేక్ అని కూడా అనొచ్చండి. ఇది ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన అమ్మమ్మ కాలం నాటి రెసిపీ అండి. కొబ్బరి బెల్లంతో చేస్తారు, హెల్త్కి కూడా మంచిదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాసు కొబ్బరికి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ కొబ్బరికి 3/4 కప్పు బెల్లం వేసుకోవాలండి. అంటే ఒక వంతు తీసి 3 వంతులు బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కొట్టి వేసుకోవాలండి, లేదా బెల్లాన్ని తురుము కూడా వేసుకోవచ్చు. ఇది వాటర్లో బాగా కరగాలండి. అలాగే ఇక్కడ నేను 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు తీసుకొని వాష్ చేసి ఒక గంట ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. మనం కొబ్బరి రొట్టె తిన్నప్పుడు అక్కడక్కడ ఇలా కొబ్బరి ముక్కలు పప్పు తగిలితే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కావాలంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా ఏమైనా వేసుకోవచ్చండి. అయితే ఇక్కడ నాకు ఒక గ్లాసు కొబ్బరి వచ్చిందండి. నేను కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ జార్లో కొబ్బరి తురుము రెడీ చేసుకున్నాను. జస్ట్ ఇలా ఆన్ చేసి ఆఫ్ చేసేయాలండి. అలా కొంచెం బరకగా ఉంటేనే మనకు బాగుంటుంది రొట్టెకి. మరి మెత్తగా చేయకూడదండి కొబ్బరి తురుము. కొబ్బరి తురుము వేసి కలిపాక బెల్లం ఎంతైతే తీసుకుంటామో అంతే సమానంగా బియ్యం రవ్వ తీసుకోవాలండి. అంటే గ్లాస్లో 3 వంతులు వేసుకోవాలి బియ్యం రవ్వ. అది అలా ప్యాన్లో వేసుకొని వెంటనే కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనకి బెల్లం కరిగిపోవాలండి. అలాగే మనకి బియ్యం రవ్వ వేసాం కదా, అది మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం బెల్లం బియ్యం రవ్వ సమానంగా తీసుకోవాలండి క్వాంటిటీ. కొబ్బరి తురుము మాత్రం ఒక గ్లాస్ ఫుల్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇది కొబ్బరి రొట్టె కదండి, కొబ్బరి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. బెల్లం కూడా నేను చెప్పినంత తీసుకోండి, సమానంగా సరిపోతుంది. మీరు కావాలంటే కొంచెం గ్లాస్ నిండా తీసుకోవచ్చండి, కానీ స్వీట్ ఎక్కువగా ఉంటే కొబ్బరి రొట్టె అంత టేస్టీగా ఉండదు. సరిపడగా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఉడుకుతూ ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా దగ్గరకు వచ్చేయాలండి, చిక్కగా వచ్చేయాలి. అప్పుడు మనకి ఇది ఉడికిపోయినట్టు. ఇప్పుడు చూపిస్తున్నానండి, కొంచెం అయితే దగ్గరకు వచ్చేసింది, ఇంకొంచెం దగ్గరికి రావాలి. ఇది చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే ఇది వారం రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ తీసేశారు కదా, ఇలా ఈవినింగ్ వచ్చేటప్పటికి ఇలా కొబ్బరి రొట్టు చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. అలాగే పిల్లలకి హెల్త్కి కూడా మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దగ్గరకు వచ్చేయాలి.
మీలో ఎంతమందికి కొబ్బరి రొట్టె రెసిపీ తెలుసో కామెంట్స్లో తెలియచేయండి. ఇది అమ్మమ్మ కాలం నాటి పాతకాల స్పెషల్ రెసిపీ అండి. ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా దగ్గరకు వచ్చేయాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఇలా స్టాండ్ లాంటిది ఏదైనా పెట్టుకోవాలండి. తర్వాత ఇది మూత పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు హీట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈలోపు మనం ఉడికించుకున్న కొబ్బరి రవ్వ మిశ్రమాన్ని ఒక ప్లేట్ లాంటిది లేదా ఇలా కొంచెం వెడల్పున్న గిన్నె లాంటిది తీసుకోవాలండి. తీసుకుని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేయాలి, లేదంటే నెయ్యి అయినా అప్లై చేయొచ్చండి. అప్లై చేసి ఇలా మనం ఉడికించిన కొబ్బరి రవ్వ మిశ్రమం అంతా కూడా రొట్టెలాగా వేసుకోవాలి గిన్నెలో. ఇలా గిన్నె మొత్తం కూడా రొట్టెలాగా వేసుకోవాలండి. మనం నెయ్యి రాసుకోవడం వల్ల అది తిరిగేసినప్పుడు మనకి ఉడికిపోయాక బయటికి ఈజీగా వస్తుందండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకొని వేయచ్చు. ఇప్పుడు అంచులు మొత్తం కూడా ఆయిల్ వేయాలండి. మీరు కావాలంటే నెయ్యితో కూడా వేసుకోవచ్చు. ప్యాన్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న రవ్వ మిశ్రమం ప్యాన్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది 30 నిమిషాలు నుంచి 40 నిమిషాల వరకు ఉడుకుతుందండి. 30 నిమిషాల తర్వాత మీరు ఒక్కొక్కసారి మూత తీసుకుంటూ చూడండి ఫ్రెండ్స్, మంచిగా కలర్ రావాలి. మనకి కలర్ వచ్చిందంటే అది వన్ సైడ్ బాగా కాలిపోయినట్టేనండి. లేదంటే మీరు కావాలంటే ఇలా ఏదైనా స్పూన్ కానీ చాకు కానీ గుచ్చి చూడండి. చాక్కి తడిగా అంటుకుంటే ఇంకాసేపు ఉడకాలని అర్థము. చాక్కి ఏమీ అంటుకోకపోతే మనకి అది ఉడికిపోయినట్టు అర్థమండి. నాకు కొంచెం తడిగా ఉందని మళ్ళీ కాసేపు ఉడికించాను. ఒక 40 నిమిషాలు పట్టిందండి నాకైతే. అరగంట తర్వాత నుంచి మనం చూసుకుంటూ ఉండాలి. చూడండి, చుట్టూరు కూడా మనకి మంచి గోల్డ్ కలర్ అయితే వచ్చింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఒక ప్లేట్లోకి తీసి తిరగేసి బౌల్ నుంచి తీస్తున్నానండి మూత. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కాలింది కొబ్బరి రొట్టు. మనకి బటర్ పేపర్ వేస్తే ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. లేదంటే నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేయాలి, అప్పుడు ఇలా ఈజీగా వస్తుంది. చల్లారిపోయాకనే తిరగేయాలండి. అప్పుడే మనకి గిన్నె నుంచి ఈజీగా సెపరేట్ అవుతుందండి. వేడిగా ఉన్నప్పుడైతే రాదు. ముందు సైడ్స్ లూజ్ చేసుకుని తర్వాత తిరగేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి ముక్కలుగా కట్ చేసి, సేమ్ కొబ్బరి కేక్ లాగే ఉంది. చూడండి, లోపల పప్పులు కొబ్బరి తగులుతూ తింటూ ఉంటే ఇంకా అదిరిపోతుందండి, సూపర్గా ఉంటుంది. ఇలా పిల్లలు చేసి పెట్టింది బాగా నచ్చుతుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి పాతకాలం నాటి కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.